బాస్ చూసినావా?
చూసినా
ఎలా అనిపిస్తుంది అన్న?
పల్లవి ప్రశాంత్ గెలిస్తే బాగా అనిపిస్తుంది అన్న.
అవునా?
మొన్న హండ్రెడ్ పర్సెంట్ పల్లవి ప్రశాంతే గెలుస్తాడన్న.
గెలుస్తాడంట మరి పల్లవి ప్రశాంత్? ఎందుకన్నా నీ కాన్ఫిడెన్స్ లెవెల్ ఏందన్న అసలు ఎందుకన్నా?
ఎందుకంటే నిన్న మొన్న నేను కాల్ చేసిన కదా, కాల్ చేసినప్పుడు కాల్ బిజీ అని వచ్చింది, కాల్ ఎండింగ్ అని వచ్చింది కదా.
ఆ. ఉమ్.
నేను ఓటింగ్లో చూస్తే పల్లవి ప్రశాంతే టాప్లో ఉన్నాడు అన్న.
ఉమ్.
దాని విషయంలో ఖుషి అయినా.
ఉమ్.
పల్లవి ప్రశాంత్కు విన్నర్ కాకపోయినా రన్నర్గా నన్ను ఉంటాడు. ఆ విషయంలో అయితే శివాజీకి వచ్చినా పల్లవి ప్రశాంత్కి వచ్చినా నాకైతే హ్యాపీ, ఫుల్ హ్యాపీ.
హ్యాపీయా?
ఒక కామన్ మ్యాన్కి అయితే హ్యాపీ. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ గెలవడానికి కారణం శివాజీ చాలా సపోర్ట్ చేసిండు.
ఉమ్.
ఒక సెలబ్రిటీ ఉండి కూడా ఒక కామన్ మ్యాన్ సపోర్ట్ చేసిండు అంటే ఆయన కూడా రైతు బిడ్డ కాబట్టి సపోర్ట్ చేసిండు కాబట్టి వాళ్ళిద్దరిలో ఎవరికి వచ్చినా హ్యాపీ.
ఉమ్. ఉమ్.
పల్లవి ప్రశాంత్కి వస్తే ఎక్కువ అంటే జర కామన్ మ్యాన్కి ఇంకా ఎక్కువ సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.
టాప్ త్రీలో ఎవరు ఉంటారు అనుకుంటున్నా?
టాప్ త్రీలో వచ్చేసి పల్లవి ప్రశాంత్ ఫస్ట్ ఉంటాడు, సెకండ్ శివాజీ ఉంటాడు, యావర్ థర్డ్ ఉంటాడు.
శివాజీ ఉంటాడు, థర్డ్ థర్డ్
యావర్ ఎలిమినేషన్ అవుతారు అనుకున్నా కానీ యావర్ ఓటింగ్ చూస్తే మాత్రం యావరే ఉంటాడు.
అవునా?
Amardeep ఫోర్త్ ఉంటాడు.
ప్రియాంక గారు ఎలా అనిపిస్తుంది?
ప్రియాంక గేమ్ బాగానే ఉందన్న, కానీ ప్రియాంకకు ఓటింగ్లో చూస్తే మాత్రం మైనస్లో ఉందన్న.
ఉమ్.
అర్జున్ కూడా మైనస్లో, డబుల్ ఎలిమినేషన్లో వీళ్ళిద్దరు అర్జున్ ఉంటాడు అనుకుంటున్నా, వీళ్ళ ప్రియాంక అర్జున్ ఉంటాడు అనుకుంటున్నా.
ఉమ్. Amardeep గెలుస్తాడని బయట టాక్ నడుస్తుంది, నీ అభిప్రాయం?
Amardeep గెలిస్తే బిగ్ బాస్ మీద ఉన్న ఒపీనియన్ మొత్తం వెళ్ళిపోతుంది అన్న.
మొత్తం పోతుందా?
అంతే, ఉన్న పాజిటివ్ రెస్పాన్స్ మొత్తం వెళ్ళిపోతుంది.
ఉమ్.
అది నాగార్జున గారికే మైనస్ అవుతుంది, ఎవరికే మైనస్ కాదు.
ఉమ్.
నెక్స్ట్ సీజన్లో చూసినా బిగ్ బాస్ ఎవరు చూడరు ఇంకా, ఎందుకంటే నాగార్జున మీద ఒక సెలబ్రిటీ గారి మీద మంచి ఒపీనియన్ ఉంది నాకు, అలా చేయడానికి నమ్మకం ఉంది నాగార్జున మీద.
ఉమ్. అవును అవును.
ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో కామన్ మ్యాన్ కింద సపోర్ట్ చేసిన కానీ టూ వీక్స్లో అయితే మైనస్ చేసిండు Amardeep ను పట్టించుకొని ప్రశాంత్ని.
ఉమ్.
కానీ ఈ వీక్లో మాత్రం ఈ టూ డేస్ నుంచి చూస్తే మాత్రం బిగ్ బాస్లో కొంచెం Amardeep కి ప్లస్ ఉన్నా కానీ ఫోర్త్ ప్లేస్లోనే ఉంటాడు.
ఉమ్. Amardeep కి సారీ పల్లవి ప్రశాంత్కి విన్నర్ ఇచ్చి Amardeep రన్నర్ ఇస్తే నువ్వు ఎలా ఫీల్ అవుతావు?
షార్ట్గా ఫీల్ అవుతారు అన్న. విన్నర్గా Amardeep కి ఇచ్చి అమర్ పల్లవి ప్రశాంత్కి ఇచ్చి Amardeep కి రన్నర్కి ఇచ్చి అనుకో, శివాజీ అంత మంచి గేమ్ ఆడినోనికి ఇవ్వకపోవడం ఏందన్న.
ఆ.
Amardeep ఏం ఆడిండు, ఒక గేమ్ కూడా పర్ఫెక్ట్ ఆడలేడు.
ఆ.
ఇప్పుడు గేమ్ పరంగా చూసి చూడాలన్న, ఒక కామన్ మ్యాన్గా చూడ చూసిరు కానీ మనోడు గేమ్ పర్ఫెక్ట్ ఆడిండు, ఇచ్చిన టాస్క్లు అన్నీ కంప్లీట్ చేసిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వల్గర్గా కూడా ఎవరితో లాంగ్వేజ్ పరంగా కూడా ఎవరితో బ్యాడ్గా మాట్లాడలేదు, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాడు.
ఉమ్. Amardeep కి మా టీవీ అండ్ నాగార్జున సపోర్ట్ ఉందని బయట టాక్ నడుస్తుంది, నీ అభిప్రాయం?
అది స్క్రిప్ట్ అవుతుంది అన్న. అట్లా నాగార్జున ఆయనకి ఇచ్చి రన్నర్కి ఇచ్చిన కానీ స్క్రిప్ట్ అవుతుంది అది.
స్క్రిప్ట్ అవుతుందా?
నా అట్లా అంటే ఆయన ఒక్కడే సెలబ్రిటీ ఆడిన ప్రియాంక లేదా అందులో సెలబ్రిటీ ఆమె కూడా కదా, అర్జున్ కూడా celebrity, Yawar celebrity, Shivaji celebrity, common man ఒక్కడే, రైతు బిడ్డ ఒక్కడే కామన్గా, మిగతా అందరూ సెలబ్రిటీ కదా.
అదే
మరి Amardeep ఎందుకు సెలబ్రిటీ ఒక్కడే ఎందుకు ఫోకస్?
అంటే మా టీవీలో ఈయన వర్క్ చేశాడు కదా, ఆ పాయింట్ ఆఫ్లో మా టీవీ వాళ్ళు ఇస్తారేమో అని టాక్ నడుస్తుంది.
అవునన్న, మా టీవీలో వర్క్ చేసినప్పుడు ఉంటే వీళ్ళు కూడా నెక్స్ట్ సీజన్లో వర్క్ చేస్తుండొచ్చు. ఆయన ఒక్కడే వర్క్ చేసి ఎప్పటికి ఉంటుందా అన్న? మా టీవీలో ఎప్పటికి వర్క్ చేసి అలానే ఉంటాడు ఏంది? ఆయన ఒక ఆర్టిస్ట్ కాబట్టి అందరితో కమ్యూనికేషన్ కలుపుకొని ఉండేటట్టు ఉండాలి నాగార్జున గారు.
ఉమ్.
ఇది ఒకటి Amardeep దృష్టి పెట్టుకొని చేస్తే మాత్రం బాగుండదు.
ఓకే, నాగార్జున గారు యాంకరింగ్ ఎలా అనిపిస్తుంది?
నాగార్జున యాంకరింగ్ ఇది మన్మధుడు అన్న, ఎవరి గ్రీన్ అయినా సినిమాలో కానీ ఎక్కడైనా యాంకరింగ్ బాగానే చేస్తాడు.
నెక్స్ట్ బాలయ్యబాబు చేస్తే బాగుంటుందని బయట అంటున్నాను, నీ అభిప్రాయం?
బాలయ్య బాబు చేశారు, ఇంకా బాలయ్య బాబు చేసినా ఎన్టీఆర్ చేసినా ఇంకా ఫుల్ ఖుషి అన్న.
ఉమ్.
ఎందుకంటే బాలయ్య బాబు చేస్తుంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న అంటే టాప్ హీరోలలో బాలయ్య బాబే.
బాలయ్యబాబు అవును,
ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ కూడా బాలయ్య బాబే. ఎందుకంటే ఆయన యాంకరింగ్ చేస్తాడు, సినిమాలో యాక్టింగ్ కూడా చేస్తాడు. బాలయ్య బాబు అనేది, బాలయ్య బాబు అంటే ఒక మాస్ మాస్ కాకుండా క్లాసిక్గా ఒకటి ఉంటాడని గో హోస్ట్కి వస్తే బాగుంటుంది అనుకుంటున్నా.
ఎంటర్టైన్ చేస్తా. ఉమ్. ఒకవేళ నువ్వు అనుకున్న వాళ్ళు ఇద్దరిని ఇవ్వకుండా థర్డ్ ఫోర్త్లో పాడేసి మాటి వాళ్ళు వాళ్ళకి ఇచ్చేస్తే విన్నింగ్
స్క్రిప్ట్ అవుతుంది అన్న, రియాలిటీ కాదు అది.
అప్పుడు ఇంకా స్క్రిప్ట్ అవుతుందా?
అది ఆల్రెడీ షిఫ్టే, ఇంకా షిఫ్ట్ అవటం ఏంటి నా బొక్క.
ఓకే, ఎయిట్ చూస్తావు మరి. అలాంటప్పుడు ఏమైనా నెక్స్ట్ వచ్చే సీజన్ చూస్తావా?
అసలు చూడ అట్లా పల్లవి ప్రశాంత్ కానీ శివాజీ గారికి రా శివాజీ గారికి రాకపోతే మాత్రం చూడ సినిమా. నేను అసలు బిగ్ బాస్ హౌసే చూడ, ఇంకా నెక్స్ట్ సీజన్లో ఎపిసోడ్లు అనేవి మర్చిపోతాను నేను.
Thank you అన్న.
ప్లీజ్ నా వీడియో షేర్ చేయండి, వీడియో షేర్ చేయండి అని జనాలను కోరిండు, అడుగు పెట్టిండు.
ఉమ్, ఉమ్,
ఇన్ని రోజులు ఉంటాడని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలే ఒక కామన్ మ్యాన్కి. ఎందుకంటే ఎంతోమంది సెలబ్రిటీలు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు.
అవును.
కామన్ మ్యాన్కి ఎక్కడ ఉంటుందిలే ప్లేసు, తొక్కేస్తారులే అనుకున్నాం.
ఉమ్, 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 ఉమ్,
కానీ అక్కడే ఉంటూ ఒక్క ఫేక్ గేమ్ కూడా ఆడకుండా ఫస్ట్ నిలబడి ఆడుతున్నాడు చూసావా, బా సూపర్.
ఉమ్, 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 ఉమ్,
రైతు బిడ్డకు మాత్రం హ్యాట్సాప్. ఇంకొకటి, అతన్ని మీరు ఎంత తొక్కాలన్నా సరే కంపల్సరీ ఆయనే కప్పు తీసుకుని బయటకు వస్తాడు.
ఉమ్, ఉమ్.
వాళ్ళని కప్పు తీసుకుని బయటకు రాకపోయినా సరే ఆల్మోస్ట్ ఆయన గెలిచిపోయాడు గెలిచిపోయాడు కొన్ని వేల కోట్ల మంది ఉదయాలు గెలిచేశాడు.
ఎస్, హృదయాన్ని గెలిచాడు. ఉమ్. Amardeep గురించి నీ అభిప్రాయం చెప్పు.
Amardeep గురించి ఏం లేదు బ్రో, ఒకటే, ఆయన ఎక్కడ వీడియో చూసినా రైతు బిడ్డ వీడియో చూసుకున్నా సరే Amardeep కామెంట్ అయితే ఎక్కడ కనపడతలా.
ఉమ్, ఉమ్. అవును
Amardeep కామెంట్ వీడియోలో చూసుకుంటే రైతు బిడ్డ గురించే కనబడుతున్నాయి.
అవును, అదే కదా.
ఓటింగ్ ఎవడేసాడు మరి? ఓటింగ్ ఎవడేసాడు? ఎవడ ఫస్ట్లో నిలబెడుతున్నాడు? ఎవడిచ్చేస్తాడు కప్పు? అంటే జనాలు ఏం చూస్తున్నారు?
ఉమ్, ఉమ్,
ఓటింగ్ ఎలా వేసారు? ఓటింగ్ మాకు చూపిలా నాగార్జున గారు.
ఉమ్,
కానీ ఈ రోజున చూసుకుంటే Amardeep కప్పు అంటున్నావు, ఆ ఓటింగ్ నువ్వే పెంచేసావా?
ఉమ్, ఉమ్.
మాకు అదే అనిపిస్తుంది. మరి మరి ఎవరు వేయలేదు కదా ఓటింగ్, ఎవరు వేయకుండా ఎక్కడ చూసుకున్నా రైతు బిడ్డ యాజ్ అ కామన్ మ్యాన్, రైతు బిడ్డ కామన్ మ్యాన్ అని మాట వినపడుతుంటే అమర్దీప్కి ఫేవర్ ఎలా వెళ్ళిందబ్బా?
అవును అవును. ఆ, ఉమ్. ఓకే.
ఈ ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్పండి నాగార్జున గారు నాకు.
అవును.
ఇప్పుడు ఆ ఫేవర్ ఎలా, ఆయన ఈ పొజిషన్లోకి ఎలా వచ్చాడు?
ఉమ్.
మీ వల్లే కదా.
అవును
మీరు లాగబట్టి, మీరు ఉండబట్టి ఆయన మీరే కాపాడుతున్నారు.
అవును.
కానీ బయట జనాలు అందరూ చూస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకొక పాయింట్ మీలో నాకు వచ్చిన పాయింట్ నాకు రాత్రి వచ్చింది. ఒక కామన్ మ్యాన్కి కప్పిచ్చి పంపిస్తే రేపొద్దున సీజన్ ఎయిట్ బిగ్ బాస్ పెడితే సెలబ్రిటీల్ని పిలిచినప్పుడు ఒక కామన్ మ్యాన్ని పెట్టి మీరు గేమ్ ఇచ్చేస్తున్నారు, రైతు బిడ్డ అని ఏదో కామన్ మ్యాన్ తీసుకొస్తున్నారు, వాళ్ళకి కప్పేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్.
మా వాళ్ళ మధ్యలోకి తీసుకొచ్చి మాకెందుకు చెవులో పూలు పెడుతూ అవి పెడతారు, మమ్మల్ని ఎందుకు పిచ్చోళ్ళని చేస్తారు అన్న భావం వస్తుందని నాగార్జున గారు ఈ రోజున ఈ కండిషన్ తీసుకున్నారైతే నాకు అనిపిస్తుంది.
ఆ, అవును. ఉమ్,
ఓటింగ్లో ఈయన ఉన్నా సరే అక్కడ మార్చేసి ఈయన పేరు అక్కడ నమోదు చేపించుకున్నారు, ఇది మాత్రం పక్కా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఇంకా టాప్ టూలో మన రైతు బిడ్డ ఉంటాడు, శివాజీ అన్న ఉంటాడు.
టాప్ టూలో ఎవరు ఉంటారు అనుకుంటున్నావు? శివాజీ టాప్ వన్లో ఉంటారు.
వన్లో రైతు బిడ్డ ఉంటాడు, శివాజీ అన్న.
ఉమ్, రైతు బిడ్డ. టూలో శివాజీ గారు ఉంటారా? త్రీలో ఎవరు ఉంటారు అనుకుంటున్నావు?
త్రీలో హీరోయిన్ ఉందిగా,
ప్రియాంక ఉంటుందా అన్న? ఈ ప్రిన్స్ ఎవరు కూడా బాగానే ఆడుతున్నాడు కదా అన్న,
బాగానే ఆడుతున్నాడు కానీ అంత దెప్పలేదు.
అంత డెప్త్ లేదా? మధ్యలో వచ్చిన ఈ అర్జున్ గారు కూడా బాగానే ఆడుతున్నారని నేను నడుస్తుంది బయట.
ఆడుతున్నారన్న ఆట బాగా, అందరూ బాగానే. ఇప్పుడు హౌస్లో ఇంతమంది అంతమంది ఉంటే Amardeep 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 గురించే ట్రోళ్ళు కానీ ఆ మెసేజ్లు కానీ ఆలయం గురించే ఎందుకు బ్యాట్ చేస్తున్నారు చెప్పు మరి?
ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును
అంటే ఆ ఒక్క పర్సన్ గురించే మాట్లాడుతున్నప్పుడు కనుమ హౌస్లో కంటెస్టెంట్లు అందరూ కూడా బాగా ఆడుతున్నట్లకే కదా, మళ్ళీ దానికి నువ్వు ఇంకా క్వశ్చన్ వేయకూడదు ఇంకా.
హండ్రెడ్ పర్సెంట్ అవును అవును ఓకే.
అది ఇంకా
ఒకవేళ ఈ ఈ లోపు ఏమైనా ఎలిమినేషన్ ఉంటే ఎవరు బయటకు వచ్చేస్తారు?
ముందు Amardeep గారిని బయట తోసేయాలి,
అంటే అంటే వచ్చేస్తాడా బయటకు దోసేస్తావా?
తోసేయాలా.
దోసేయాలా?
ఓ ఇదే లే, అది కానీ జరగలేదంటే కనుక నాగార్జున గారి ఫోటో, మన రైతు బిడ్డ ఫోటో ఇవన్నీ వేసుకొని ఇదంతా ఫేకు అని బ్యానర్లు వేయించుకుని అక్కడికి వెళ్ళి జర్నీలు చేయాల్సి వస్తుంది ఇక.
అవసరం లేదా? ఉమ్. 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 ధర్నా చేస్తావా?
ఈ పర్సన్కి ఛాన్సెస్ ఉండాలి. ఉన్నప్పుడు నేను ఎవరికైతే యూజ్ చేసుకో, లేకపోతే వాళ్ళకైనా యూజ్ చేయాలని చెప్పి చెప్పిండు. చెప్పిన తర్వాత వాళ్ళకి ఇవ్వను, నేను యూజ్ చేసుకోను, ప్రజలు నన్ను సపోర్ట్ చేస్తే నేను గెలుస్తాను అని చెప్పేసి అన్నాడు.
ఆ, ఒకళ్ళకి ఇచ్చి హీరో అవ్వను, ఒకళ్ళకి ఇచ్చి విలన్ అవ్వను అని చెప్పారు.
అనుకొని ఒక వీళ్ళని కాను అని అన్న అని అన్నాడు.
ఆ.
ఎందుకంటే నేను తీసుకోను, వాళ్ళకి ఇవ్వను, ప్రజలు ఎవరికైతే సపోర్ట్ చేస్తాడో వాళ్ళు ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళు గెలవాలని చెప్పేసి ఆయన ఉద్దేశం. అట్లా ఆడడం బెటరే కదన్న.
ఓకే బ్రదర్, అదే ఈసారి బిగ్ బాస్ టాప్ వన్ అంటే విన్నర్ ఎవరు అవుతారంటారు?
నాకైతే పల్లవి ప్రశాంత్ అని అనుకుంటున్నాను.
పల్లవి ప్రశాంత్. ఓకే సార్, అంటే గేమ్ మంచిగా ఆడుతున్నాడు, అలాగే మన కామన్ మ్యాన్ గా వచ్చి ఇదవుతున్నాడు అని చెప్పేసి పల్లవి ప్రశాంత్ అంటున్నారు.
గేమ్ పరంగానే అందరితో పల్లవి ప్రశాంత్
అయితే సార్ బయట నడుస్తున్న టాక్ ఏంటంటే పల్లవి ప్రశాంత్ నెంబర్ కి కాల్ చేస్తే, మిస్డ్ కాల్ చేస్తే ఓట్ అయితే లేదని చెప్తున్నారు.
మిస్డ్ కాల్ కట్ మేము కూడా చేసిన ఓటు అయితలేదు, అందుకనే మేము కూడా కొంచెం చేసినాము.
ఆ, అది ఎందుకు అట్లా అవుతుంది?
ఆ కాల్ కట్ అవుతుంది నిజంగా, నేను కూడా చేసిన కాల్ కట్ అవుతుంది.
ఎందుకు
దాని గురించి కొంతమంది ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ చేసిండ్రు. దా అది అవుతలే అని చెప్పేసి నేను హాట్ స్టార్కు రీఛార్జ్ చేసుకొని మరి రీఛార్జ్ చేసుకోకపోయినా అవుతుంది, ఓటింగ్ అవుతుంది. నా ఫ్రెండ్స్తో కూడా చెప్పి వాళ్ళ ఫోన్లో నుంచి హాట్ స్టార్తోని నేను ఓటింగ్ చేపిస్తున్నా పల్లవి ప్రశాంత్కి. ఆ కాలింగ్ కట్ అయితే ఎందుకు అవుతుందో నాకు తెలియదు అది, కానీ కాల్ కట్ అవుతుంది.
ఎందుకు అట్లా అవుతుంది? అదే పల్లవి ప్రశాంత్కి కాల్ చేస్తే మాత్రం పల్లవి ప్రశాంత్ ఒకళ్ళకి కాల్ కలుస్తలేదు, అంటే స్పై టీంలో ఉన్న వాళ్ళకి కాల్ కలుస్తలేదు, స్పా టీం వాళ్ళకి కాల్ కలుస్తుందని చెప్తున్నారు. ఎంతవరకు ఓ, అది అగ్రి అసలు కరెక్టేనా అది?
కరెక్ట్ కాదు, పల్లవి ప్రశాంత్ మాత్రమే కలుస్తలేదు, ఆ మిగతా వాళ్ళది అందరిది కలుస్తుంది.
ఆ.
అందరికి ట్రై చేసిన నేను,
అంటే మీరు ట్రై చేశారా సార్?
మనం కూడా చెప్పలేము కానీ కాకపోతే
ట్రై చేసిన, శివాజీకి చేసిన, Amardeep చేసిన, మళ్ళీ ప్రియాంకకు ఇంకో దాంట్లోకి వెళ్ళి కూడా చేసిన, అలా కలుస్తుంది.
వాళ్ళ
ఇది వాళ్ళు ఒక రింగే కట్ అవుతుంది వాళ్ళది, ఇలా అసలు రింగ్ లేదు ఏం లేదు, అసలు కాలు వింటడానికి పడిపోతుంది డైరెక్ట్. పల్ల పల్లవి పల్లవి ప్రశాంత్ది
ఓకే లక్ష్మణ్, ఇక్కడ మనం చూడొచ్చు, మన పల్లవి ప్రశాంత్కి కాల్ చేస్తే మాత్రం కాల్ ఎండెడ్ అని పడుతుందంట. ఓకే సార్, ఇంకా మీ ఏమైనా చెప్పాలా మీరు పల్లవి ప్రశాంత్ గారికి చెప్పేది ఏమైనా ఉంటే?
పల్లవి ప్రశాంత్ అయితే ఏం లేదు కానీ మంచిగా ఆడుతుండు. ఈ ఓవర్ యాక్షన్ గాడు ఒకడు ఉండగా Amardeep గాడు, వాడే కొంచెం ఓవర్ యాక్షన్ తగ్గించుకుంటే బాగుండు.
Amardeep
ఆయనకేమన్నా చెప్తారా?
ఆయనకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు? అంటే ఏమైనా సోషల్ మీడియా ద్వారా ఆయనకి ఏమైనా
వానికి
ఫ్యాన్స్
తెలియజేయాలనుకుంటున్నారా?
ఆయనకేం చేయలే చేయాలనుకుంటున్నాం అంటే జర బీపీ తగ్గించుకుంటే ఆ జుట్లు వీక్కోకుండా అరే అని కొట్టుకుంటాడు కదా, అది చేయకుండా ఉంటే జర మంచిది, ఆయన ఆరోగ్యంకు మంచిది అదంతా. అరే ఆపండ్రా అదిరా ఇదిరా చించుకుంటాడు, కింద వాడు బొర్లాడతాడు.
అది కావాలనే చేస్తున్నాడు అని అంటున్నారు.
కావాలని
ఎందుకు?
ఆ, ఎందుకు చేస్తుండ?
చేస్తుండొచ్చు,
యాక్టింగ్ చేస్తుండా, యాటిట్యూడ్ చేస్తుండా?
కెమెరాలో ఫోకస్ ఫోకస్ కోసం ఫోకస్ కోసం చేస్తున్నారని అంటున్నారు.
నాకు అర్థమవుతలేదు అసలు. ఆ?
ఫోకస్ గురించే, వాని పైన దృష్టి
పబ్లిక్లోకి వెళ్ళాలని.
అంటే కంటెంట్ కోసం చేస్తున్నాడు అని చెప్పేసి చెప్తున్నారు బయట.
అంటే ఒకడు ఆడుతుంటే గెలవక ఓర్వలేక అట్లా అవుతుండా మరి ఏంది తెలియదు, తెలియట్లేదు.
దాని గురించే, వాని పైన దృష్టి మొత్తం బిగ్ బాస్ హౌస్ దృష్టి మొత్తం వాని పైన పడాలని.
ఆ? ఎవరి గేమ్ వాళ్ళది ఆడాలి కదా.
ఓకే, రీసెంట్గా మన శోభా శెట్టి నాగార్జున గారి దగ్గర టీ షర్ట్ ఒకటి అడిగితే నాగార్జున గారు ఇచ్చేశారు.
వీళ్ళు ఇచ్చిండ్రా?
ఆ, శోభా శెట్టికి ఇచ్చేశారు. అలాగే మన Amardeep అడిగితే కూడా సైడ్కి తీసుకెళ్ళి ఇచ్చారు అని చెప్పేసి చెప్తున్నారు. ఇచ్చారా లేదా మరి?
లేలే, నేను శోభా శెట్టికి ఇచ్చింది నాకు తెలియదు కానీ Amardeep అడిగింది ఆ ఇన్స్టాగ్రామ్లో ప్రైస్ చూసిన అనమాట, రెండు లక్షలు మూడు లక్షలు ఉంది అది. అందుకని ఆశకు అద్దు ఉండాలి, టూ అంటారుగా అట్లా ఉండాలి అంతే, అది ఉండాలి.
ఆ, సరే సార్. ఉమ్.
శోభా శెట్టి గురించి చెప్పండి అన్న.
సార్ రీసెంట్గా ఎలిమినేట్ అయింది శోభా శెట్టి, ఆమె గురించి ఏమైనా మీ మీ మాటల్లో?
శోభా శెట్టి ఆమె గురించి మా మాటల్లో అంటే గుర్తులేదు, మర్చిపోయా, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, దాని భాష అంతే కదా. దాంట్లో బయటకు వచ్చినాక అదే అంటుంది. అది ఆమె ఆమె పేరు ఏం పేరు, అదే ప్రియాంక కాదు,
ప్రియాంక.
రి- రీతు రీతు ఆ.
యాంకరింగ్ చే రీతు రీతు యాంకరింగ్ చేస్తుంటే ఏమన్నా ఆ క్వశ్చన్కి ఆన్సర్ లేకపోతే తెలీదు గుర్తులేదు మర్చిపోయా అంటుంది. అది ఏ వద్దులే కానీ అట్లా అనద్దులే కానీ, అందుకని అది ఏ ఆన్సర్ లేదు కాబట్టి అట్లా చెప్పేస్తుంది అది.
చిన్న మీద ఏమన్నా చెప్తారు.
ఓకే సార్, అ- అలాగే మన బిగ్ బాస్లో శోభా శెట్టి గారు మంచిగానే ఆడారా అసలు? లేకుంటే ఆమె డ్రెస్
జరిగిందని మేబీ ఆయన అలా చూపించి ఉండొచ్చు కానీ అంతేం లేదులే కానీ, కాకపోతే ఆయన అందరినీ ఈక్వల్గా చూడాలి అంతే.
ఫైనల్గా అయితే ప్రశాంత్ విన్నర్ విన్నర్ కోరుకు అవ్వాలని కోరుకుంటున్నాను.
ఆ, అవ్వాలండి, అవ్వకపోతే ఈ సీజన్ వేస్ట్. ఇంకా
ఓకే, అంటే యావర్ ఆట ఎలా అనిపించింది మేడం మీకు?
యావర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్, కానీ అతన్ని విన్నర్ చేయడం కొంచెం కష్టం. ఎందుకంటే ఆ, ఇప్పుడు ప్రశాంత్కి ఉన్న ఫాలోయింగ్కి యావర్కి ఓట్స్ పడడం కష్టం.
యావర్ది అయితే ఎమోషనల్గా కనెక్ట్ అయింది. ఆ, అందరివి బాగున్నాయి, బట్ then యావర్ది అయితే ఎమోషనల్గా కనెక్ట్ అయింది.
ఫైనల్ సీజన్ విన్నర్ ప్రశాంత్ కావాలి. రన్నర్గా ఎవరు ఉంటే బాగుంటుంది అంటారు మేడం?
రన్నరప్గా శివాజీ గారే ఉంటారండి మోస్ట్లీ. బట్ ఈ మా టీవీ వాళ్ళు ఏమన్నా అమర్దీప్ని లాగితే తప్ప, బట్ శివాజీ గారు ఉంటే better.
Okay madam, thank you.
Thank you.
Thank you.